మీరు రోజు ఎంత మీ శరీరం నుంచి అప్పులు తీసుకున్నారో తెలుసా? రోజు మీ శరీరం నుంచి మీరు అప్పులు తీసుకుని, లోన్ల మీద లోన్లు తీసుకుని, లోన్ల మీద లోన్లు తీసుకుని మొత్తం టోటల్గా మీరు అప్పులు పాలైపోయారు. ఐపీ పెట్టేస్తారనమాట, ఎప్పటికప్పుడు హాస్పిటల్ పాలైపోతారు. ఆ అప్పులు నిరంతరం తీసుకుంటూ ఉంటున్నారు, దానికి తగినట్టుగా చెల్లింపులు లేవండి. తీసుకునేవి ఎక్కువైనాయి, చెల్లించేది లేదు. ఆ తీసుకునే అప్పులు ఏంటో మీకు తెలిస్తే అసలు మీరు ఎందుకు జబ్బులు బారి పడుతున్నారో మీకు అర్థమైపోతుంది అనమాట. ఒక అప్పు ఏంటంటే మీ శరీరం నుంచి ఆరోగ్యాన్ని అప్పు తీసేసుకుంటున్నారు. దాంతో ఏమవుతుందో రుణగ్రస్తులు అయిపోతున్నారు కాబట్టి అనారోగ్యం అచ్చుకుక్కలే మీ వెనకాల వస్తుంది. మీకు అప్పులు కావాలా, అనారోగ్యం కావాలా? రెండు అచ్చుకుక్కలే. Wherever you go doctor Kranthikar follows. ఇదో అచ్చుకుక్క, ఎక్కడ ఉన్నా అక్కడ ఉండేటట్టు చేసేవి మేమునా, I'm there, నేనున్నాను అనేది ఇది కూడా ఒక అచ్చుకుక్కే. రెండో అచ్చుకుక్క ఏంటంటే నెగిటివిజం. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేది, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేది మీ అనారోగ్యం, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేది మీ బాధలు, కష్టాలు, బాధలు అనేది. మన రెండో తరగతి దాని గురించి చెప్పుకుంటున్నాం. ఒక అప్పు ఏంటంటే మీ శరీరం నుంచి మీరు తీసుకున్న అప్పు, ఆ అప్పు వల్ల మీరు ముప్పు ఎందుకు పాలవుతున్నారు? జంక్ ఫుడ్ తినడం. జంక్ ఫుడ్లో ఓన్లీ జంకే ఉంటుందండి, ఫుడ్ ఉండదు. What is the meaning of junk food అంటే క్యాలరీలు ఎక్కువ ఉండి క్వాలిటీ లేకుండా న్యూట్రిషన్ వాల్యూస్ జీరో ఉండి క్యాలరీస్ మాత్రం ఎక్కువ ఉంటే వాటిని జంక్ ఫుడ్ అంటారనమాట. అంటే చిప్స్ కావచ్చు, రకరకాల వేపించిన పదాలు, నిలవ ఉన్న పదాలు పదార్థాలు, ప్యాకెట్లో చాలా కాలం నుంచి ఉన్న పదార్థాలు, అంటే ఈజీగా ఎలా ఎలా అంటే కరుక్కు కరుక్కుని తింటుంటారు సార్, రకరకాల it is called is junk అనమాట. కుర్కురేలే, చిప్స్, కూల్ డ్రింక్స్, ఈ రకరకాల కేటగిరీస్ ఉంటాయి చూడండి. ప్రతి డిపార్ట్మెంట్ స్టోర్లో ఒక పెద్ద కౌంటర్ దీనికే ఉంటుంది. ఇదంతా జంక్ అనమాట. నీ బుర్ర జంక్ అయిపోతుంది, నువ్వు డింక్ అయిపోతావు, డాంకీలాగా మ్యా మ్యా అని అరవలసిన పరిస్థితి వస్తుంది అనమాట. ఒక పోషక విలువ కూడా లేకుండా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, ఎందుకంటే అది నిలవన్న పదార్థం కాబట్టి దాంట్లో సాల్ట్ ఎక్కువ వేస్తారు, బేకింగ్ పౌడర్ వేయడం వల్ల ఉబ్బుతుంది కాబట్టి అది కూడా వేస్తారు. పిచ్చి ఆయిల్లో ఎక్కువ కాలం మరగబెట్టి ఎక్కువ నిలవ ఉండేటట్టు చేసే పదార్థాలు ప్రిజర్వ్డ్ ఫుడ్స్ వల్ల ఏంటంటే చాలా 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 నువ్వు రిస్క్ని ఫేస్ చేయవలసి వస్తావు. ఇది ఒక పని. శరీరం నుంచి ఆరోగ్యం పోయి అనారోగ్యం మిగులుతుందన్నమాట. ఆరోగ్యాన్ని అది తీసేసుకుందండి.
అనారోగ్యం మిగులుతుంది అనమాట. శరీరం నుంచి మీరు తీసుకున్న అప్పు నెంబర్ వన్. నెంబర్ టూ, ఏ వ్యాయామం చేయకుండా, వాకింగ్ కానీ యోగా కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ శారీరక శ్రమ లేకుండా ఏ వ్యాయామం చేయకుండా ఉండే అప్పు ఇంకొక అప్పు. నెంబర్ త్రీ, బాడీకి అస్సలు మూమెంట్ ఉండదు. Body is not working, the mind is working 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 working. It is called sedentary lifestyle అంటారు. అఫ్కోర్స్ సెడెంటరీ లైఫ్ స్టైల్ అని వేరే ఉంటుంది, అది వేరే తర్వాత ఎప్పుడని చెప్తాను. దానివల్ల ఏమైపోతుంది, శరీరం మళ్ళీ ఇంకొక దానికి అప్పు ఇచ్చేస్తుంది. అప్పుడే నాలుగు అప్పులు తీసేసుకున్నారు. ఐదవ అప్పు నీ బుర్రను పాడు చేసేసి నీకు డయాబెటీస్, బీపీలు, షుగర్లు, కళ్ళు ప్రాబ్లమ్స్, బుర్ర ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు చేసేది ఏంటంటే మొబైల్ అతిగా వినియోగించడం. కంటిన్యూస్గా మొబైల్ చూడడం వల్ల మీ శరీరం నుంచి అది ఇంకొక అప్పు తీసేసుకుంది. ఈ అప్పులన్నీ పెరిగే కొద్ది నువ్వేమైపోతుంది, నీ జీవితం తిప్పలు పడుతుందా లేదా? ఆరో అప్పు ఏంటంటే ఎంత నిద్రపోవాలో అంత నిద్రపోకుండా అలాగా టీవీలు, ఓటీటీలు, యూట్యూబ్లోని లేదంటే ఫేస్బుక్లు, మొబైల్లో చూస్తూ కూర్చోవడం. కంటికి నిద్ర చాలా అవసరం అండి. వెల్ బ్యాలెన్స్డ్ డైట్ చాలా అవసరం అండి. ఈ ఈ ఇటువంటి అప్పులు పెరిగి కొద్ది కంటిన్యూస్గా లోన్స్ బారి పడిపోయి మైనస్లో పడిపోయి మీరు ఎంత అప్పు తీసుకున్నారో అంత తీర్చేస్తే జీరో అయినట్టు మీరు అలాగే ఉంటారు. అప్పులు పెరిగిపోయినాయి, అప్పులు పెరిగిపోయినాయి, మీరు తీర్చేది ఏమీ లేదు. ఇంకా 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 అప్పులు పాతాళానికి, మీ తిప్పలు ఆకాశానికి. ఆకాశానికి మీ తిప్పలు పెరిగినాయి, అప్పులు ఎక్కడ పెరిగినాయండి? పాతాళానికి పెరిగినాయి అనమాట. ఆరోగ్యం ఉంటుందా మీకు? ఆరోగ్యం ఆకాశంలో ఉండాలి, తిప్పలు భూలోకంలో ఉండాలి. ఆరోగ్యం ఎక్కడుంది? కింద ఉంది. అనారోగ్యం ఎక్కడుంది? పైన ఉంది. మీరు ఎలాగ అప్పులు చేసుకుంటూ పోతూ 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 ఉండండి. దీని మీద ఎవరు బాగా బెనిఫిట్ పొందుతారండి? డాక్టర్లు, డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీస్, ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ లాభపడతాయి. మీరు ఇటువంటి అలవాట్లు ఎంతకాలం ఉంటే అంతకాలం ఇన్సూరెన్స్ కంపెనీలకి విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు ఎంతకాలం ఎలా ఉంటారో అంతకాలం ఉన్నంతకాలం మెడికల్ షాపులకి, ఫార్మస్యూటికల్ కంపెనీలకి విపరీతమైన లాభాలు వస్తాయి. మీరు ఎంతకాలం ఇలా అప్పుల బారిన పడితే అంతకాలం డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీస్కి అంత ప్రాఫిట్స్ వస్తాయి. మీరు ఎంతకాలం ఉంటారో అంతకాలం ఉంటే రోజుకు ఒక స్టార్ హోటల్, పూర్వకాలం స్టార్ హోటల్ మనకు ఉండే కదా, ఇప్పుడు స్టార్ హోటల్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. స్టార్ హోటల్ కంటే స్టార్ హాస్పిటల్స్ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి. ఎవరు చేసిన పాపం అండి ఇది? ఎవరైనా వచ్చి మీ అనారోగ్యం తీసేసుకున్నారా? మీరే అనారోగ్య బాధితులయ్యారు. ఎందుకు? శరీరం నుంచి అనారోగ్యం కి నింపేటట్టుగా ఆరోగ్యాన్ని వదిలేసుకున్నారు మీరు. అనారోగ్యం అచ్చకుక్కలం వెనకాల వస్తుందన్నమాట. రుణగ్రహీతలు అయిపోయారనమాట మీరు. సో వ్యాయామం చేయడం ఒక అప్పు, మొబైల్ ఎక్కువ చూడడం ఒక అప్పు, బాడీ మూమెంట్ లేకుండా కూర్చోవడం ఒక అప్పు, జంక్ ఫుడ్ తినడం ఒక అప్పు, సరైన మంచినీళ్ళు నీళ్లు తాగకపోవడం. పర్ కిలోకి ఫిఫ్టీ ఎంఎల్ నీరు తీసుకోవాలండి. సిక్స్టీ కిలోస్ ఉంటే త్రీ లీటర్స్ నీళ్ళు తీసుకోవాలి, అదొక అప్పు. సౌండ్ స్లీప్ తోటి హాయిగా ప్రశాంతంగా నిద్రపోగలగాలి ఏడెనిమిది గంటలు, అదొక అన్ఇంటరప్టెడ్ స్లీప్, అదొక అప్పు. మరి అప్పుల బారి నుంచి ఏం పడాలంటే ఏం చేయాలి? ఒకటి, బాడీ ఒక గంట గంటన్నర పనిచేసాక లేవాలి, అటు ఇటు కదలాలి. రెండోది, జంక్ ఫుడ్ తినద్దు. ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కడో నేను ఎక్కడెక్కడో తిరుగుతుంటాను, అక్కడ ఏమి దొరకనప్పుడు ఆ పక్కోడు ఏదైనా తింటే బాగోదని చెప్పేసి తింటా అన్నట్టుగా తినడం వేరు. అంటే మనకి ఇంకేమీ దొరకదు అనుకున్నప్పుడు వేరు. వీలైతే కూడా క్యారీ చేసుకోవాలి. జంక్ ఫుడ్ జోలికి వెళ్ళొద్దండి. నీ పని పెద్ద ఫుడ్ టెర్రరిస్ట్ అంటారు దాన్ని. జంక్ ఫుడ్ అంటే పెద్ద బాంబు అనమాట అది. నీకు ఏమి ఇప్పుడు తెలియదు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి, షుగర్ బీపీలు వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. హాయిగా నిద్రపోవడం కోసం వర్కౌట్ చేసుకోవాలి. Pranayama, meditation, mindfulness, self hypnotism నేర్చుకుంటే హాయిగా నిద్ర పట్టేస్తుంది మీకు. తర్వాత మీకు వచ్చేది ఏంటంటే బాడీ మూమెంట్ కావాలి, వ్యాయామం కావాలి, ఎక్సర్సైజ్ కావాలి, పోషక విలువలన్న భోజనం తినాలి, మనశ్శాంతితోటి ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు డయాబెటీసులు, బీపీలు, షుగర్లు, డిప్రెషను, యాంగ్జైటీ, స్ట్రెస్, కోపం, తాపం, థైరాయిడ్ ఇవన్నీ రావడం కారణం మీ శరీరం చాలా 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 కోల్పోయింది. ఆరోగ్యం అనే బ్యాంక్ నుంచి మీరు అప్పులు తీసేసుకున్నారు, అది అనారోగ్య పీడితులు అయిపోయింది. సో మీరు ఇచ్చేది ఇస్తూ ఉండండి, రుణగ్రహీతలు కదా మీరు, రుణం తీర్చేస్తుండండి. తీర్చడానికి చెప్పాను కదా, stress management, time management, healthy healthy balance diet, movement ఉండాలి. ఒకే చోట కూర్చున్న వాళ్ళందరికీ ఆరోగ్య సమస్యలు వస్తాయి. శరీర కదలికలు కావాలి, చలనం కావాలి, మొబిలిటీ కావాలి, మూవ్ మూవ్ మూవ్. అలాగే కూర్చుని టీవీలు చూడొద్దు. టీవీలు చూసేటప్పుడు కూడా చిన్న చిన్న వర్కౌట్లు చేసుకోవచ్చు, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసుకోవచ్చు. కంప్యూటర్ దగ్గర అలా కూర్చుని చేయొద్దండి. అప్పుడప్పుడు గంటకోసారి వీలైతే నిలబడి చేయండి, ఒకసారి అటు ఇటు తిరగండి. అలాగే కూర్చుని పక్కన కూర్చుని అడ్డమైన గడ్డి తినొద్దండి. మీరు తింటూనే ఉన్నారు, పనులు చేసుకుంటున్నారు. అక్కడ కావాల్సింటే ఫ్రూట్స్ కానీ, మిల్లెట్స్ లాంటివి కానీ, లేదంటే స్ప్రౌట్స్ కానీ, లేదంటే నట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ పెట్టుకోండి. అంతేగాని అలా తినుకుంటూ పోకండి. ఈ కాలంలో వచ్చే డయాబెటీస్లు కానీ, బీపీలు కానీ, షుగర్లు కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ అన్నిటికీ కారణం శరీరం అందరికీ అప్పులు ఇచ్చేసింది.
ఇప్పుడు అప్పులు మీరు తీర్చడం మొదలుపెట్టండి. దీనికి ఆపోజిట్గా నేను చెప్పిన ఆరు ఏడు పాయింట్లకు ఆపోజిట్గా ఏంటి అనేది చాలా వీడియోలో ఉన్నది, అది చూసి మొదలుపెట్టండి. ఆరు వారాల తర్వాత నుంచి మీకు ఆరోగ్యం స్టార్ట్ అవుతుంది. అనవసరంగా మీరు రుణగ్రహీతలు అవ్వద్దండి, అప్పుల్లో కూరుపోద్దండి. అనారోగ్యం అనేది అచ్చుకుక్కలా రావడం కారణం ఆరోగ్యం అనేది పూర్తిగా డెఫిసిట్లోకి వెళ్ళిపోయింది. సో మీరందరూ ఆరోగ్యవంతులు అవ్వాలని, ప్రశాంతంగా ఆనందంగా జీవితం గడపాలని, ఆరోగ్య భారతాన్ని సృష్టించాలని, ఏ దేశం ఏగినా మన యొక్క కీర్తి పెరగాలంటే మనం ఫిట్గా, ఎనర్జెటిక్గా, ఎంతూజిస్టిక్గా, హ్యాపీగా ఉండాలి. డబ్బు ఒక్కటే సంపాదిస్తే చాలని చాలామంది గోలు పెట్టుకుంటున్నారని. డబ్బు వెనకాలే అచ్చుకుక్కలోకి వచ్చేది జబ్బు అండి. బ్యాలెన్స్ చేసుకోవాలి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకుంటే మంచిదన్నమాట. ఇది నచ్చిందనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని టైప్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో ఏదైనా కావాలంటే ఆ టాపిక్ కూడా రాయండి. Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి. మీరు చేయించుకోలేదు నాకు మంచి మూడ్ వస్తుంది, మంచి మంచి టెక్నాలజీ కూడా కొంటాను నేను. అలాగే నేను త్రీ ఒక తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి వరకు ఇదే పని మీద కూర్చుంటున్నాను. నేను నేను క్లినిక్లు క్లోజ్ చేశాను, రిటైర్మెంట్ తీసుకున్నాను. మీకు ఏం కావాలంటే అది ఇవ్వడం కోసమే నేను అంతా కూడా టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట. బోర్డంత టెక్నాలజీ యూజ్ చేయాలి, వర్క్ చేయాలి. ఓకే, అండ్ ఆల్సో ఇది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. దెబ్బకి మీ దరిద్రమే కాదు, మీ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, మీ శ్రేయాభిలాషులు ఎవరైనా వాళ్ళు కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా సంపన్నులు అవ్వాలి, వివేకవంతులు అవ్వాలి, వినయ సంపన్నులు అవ్వాలి. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే. అప్పుడప్పుడు ఫ్లయింగ్ కిస్లు ఇస్తున్న మీరు కూడా అప్పుడప్పుడు ఇచ్చుకోండి.